కోర్టులో బాలరాజు కేసు హియరింగ్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు త్రిపాఠి బాలరాజు చనిపోయింది తన వల్ల కాదన్న విషయాన్ని జడ్జి గారికి చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ని డెడ్ బాడీకి పోస్ట్ మార్టం నిర్వహించి రిపోర్ట్ తీసుకురమ్మని చెప్పాను కదా, తీసుకువచ్చారా అని జడ్జి గారు అడుగుతూ ఉంటే, లేదు సార్, బాడీ మిస్ అయింది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. What, dead body miss అయిందా? అసలు అలా ఎలా జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, డెడ్ బాడీ మిస్ అవ్వడానికి కారణం ఈ త్రిపాఠినే సార్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లేదు సార్, కావాలని ఈ ప్రేమ్ నా మీద నిందలు వేస్తున్నాడు, లేకపోతే డెడ్ బాడీని నేను మాయం చేయడం ఏంటి? ఒకవేళ నేనే తప్పు చేశానంటే దానికి సంబంధించిన సాక్ష్యాన్ని నిరూపించమని చెప్పండి అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ్, నా దగ్గర సాక్ష్యం ఉంది సార్, అందుకు సాక్ష్యం త్రిపాఠి వాచే అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో త్రిపాఠి ముందుగా అది నా వాచ్ కాదు అని చెప్పి బుకాయిస్తూ ఉంటాడు. సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రేమ్ ఈ వాచ్ని ఒకసారి త్రిపాఠి గారిని పెట్టుకోమని చెప్పండి అని ప్రేమ్ అంటూ ఉంటే త్రిపాఠి ఆ వాచ్ని పెట్టుకుంటాడు. అలా త్రిపాఠి వాచ్ పెట్టుకోగానే welcome Tripathi అని చెప్పి ఆ వాచ్ సెన్సార్ మోగుతూ ఉంటుంది. ఇక దాంతో చూశారు కదా జడ్జి గారు, అది త్రిపాఠి వాచే, ఈ వాచ్ డెడ్ బాడీ మిస్ అయిన ప్లేస్లో దొరికిందని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సార్ నా వాచ్ మిస్ అయ్యి 4 రోజులు అవుతుంది, అలా మిస్ అయిన వాచ్ని సాక్ష్యంగా చూపించి నేను తప్పు చేశానని అనడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటే, వాచ్ మిస్ అయింది అనడానికి సాక్ష్యం ఏంటని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో ఇన్స్పెక్టర్కి త్రిపాఠి సైగ చేస్తూ నా వాచ్ పోయిందని నేను కంప్లైంట్ ఇచ్చాను జడ్జి గారు, ఇన్స్పెక్టర్ గారే సాక్ష్యం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ లేచి నిలబడి అవును జడ్జి గారు, త్రిపాఠి నాకు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటారు. ఇక దాంతో పోలీసులంతా మూకుమ్మడిగా త్రిపాఠికి సపోర్ట్ చేస్తున్నారన్న విషయం అర్థం చేసుకొని ఎక్కడ కేసు ఓడిపోతామోనని ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. What mister Prem, 4 రోజుల క్రితం మిస్ అయిన వాచ్ని డెడ్ బాడీకి లింక్ చేసి ఆ డెడ్ బాడీ తన వల్లే మిస్ అయిందని అబద్ధపు సాక్ష్యాన్ని సృష్టించాలనుకుంటున్నారా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే, లేదు జడ్జి గారు, నేను చెప్పేది నిజం, ఆ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం జరిగితే ఎక్కడ నిజం బయటకు వస్తుందోనని ఈ త్రిపాఠినే ఆ డెడ్ బాడీని తీసుకువెళ్ళి కాల్చేశాడు అని చెప్పి సాక్ష్యం లేకుండా చేశాడని ప్రేమ్ అంటూ ఉంటాడు.
సార్, నా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడు ఈ ప్రేమ్ అని చెప్పి త్రిపాఠి అంటూ ఉంటే అప్పుడు త్రిపాఠి తరపున వాదిస్తున్న లాయర్ ప్రేమ్తో, అవును జడ్జి గారు, అనవసరంగా నా క్లయింట్ మీద ప్రేమ్ గారు ఆరోపణలు చేస్తున్నారు, ఏదైనా సాక్ష్యం ఉంటే చూపించమని చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, ప్రేమ్ బాబు, ఎట్టి పరిస్థితులను మనం ఈ కేసుని ఓడిపోకూడదు, గెలవాలి అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే ప్రేమ్కి చిట్టి గుర్తుకు వస్తాడు. త్రిపాఠి వెహికల్కి ట్రాకర్ని అమర్చి చిట్టి మొత్తం కూడా ట్రాక్ చేసిన విషయాన్ని ప్రేమ్ గుర్తు చేసుకొని, ఒక్క నిమిషం సార్, ఇప్పుడే మీకు డేటా మొత్తం కూడా చూపిస్తాను అని చెప్పి చిట్టికి ఫోన్ చేసి, చిట్టి, నిన్న త్రిపాఠి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుండి డెడ్ బాడీని ఒక చోటుకు తీసుకువెళ్ళి నాశనం చేశాడు కదా, ఆ లొకేషన్స్ అన్నీ కూడా నువ్వు ట్రాక్ చేసావు కదా, ఆ డేటా అంతా కూడా నాకు పంపించని చెప్పి చిట్టిని ప్రేమ్ అడగడంతో చిట్టి ఆ డేటా అంతా కూడా ప్రేమ్కి పంపిస్తాడు. దాంతో ప్రేమ్, సార్ ఒక్కసారి చూడండి సార్, త్రిపాఠి నిన్న ఎక్కడెక్కడ తిరిగాడో, ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డెడ్ బాడీని కలెక్ట్ చేసుకొని ఆ డెడ్ బాడీని ఒక చోటుకు తీసుకువెళ్ళి పూర్తిగా కాల్ చేశాడు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో జడ్జి గారు త్రిపాఠి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన టైమింగ్స్, అలాగే డెడ్ బాడీ మిస్ అయిన టైమింగ్స్ ఇవన్నీ కూడా టాలీ చేస్తారు. అవన్నీ కూడా టాలీ చేయడంతో త్రిపాఠినే డెడ్ బాడీని మిస్ చేశాడన్న విషయం జడ్జి గారి ముందు ప్రేమ్ ప్రూవ్ చేయడంతో త్రిపాఠికి ఏడాది పాటు జైలు శిక్షతో పాటు ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగిస్తున్నట్టుగా జడ్జి గారు తీర్పు చెబుతారు. ఇక అలా త్రిపాఠికి జైలు శిక్ష విధించడంతో ప్రమీలకు న్యాయం జరిగిందని చెప్పి చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత గుణ వస్తే చామంతి, మా నాన్నను జైలుకు పంపిస్తావు కదా, నిన్ను వదిలిపెట్టనే, నీ జీవితాన్ని సర్వనాశనం చేసే వరకు వదిలిపెట్టనని చెప్పి గుణ చామంతికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రేయ్, నా కళ్ళ ముందే నా చామ్కి వార్నింగ్ ఇస్తావా, చంపేస్తాను జాగ్రత్త అంటూ ప్రేమ్ గుణకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా ప్రమీలకు న్యాయం జరగడంతో ప్రమీల చామంతికి ప్రేమ్కి దండం పెడుతూ ఉంటుంది. బాబు, ఈరోజు మీ వల్లే నా భర్త ఏ తప్పు చేయలేదని కోర్టులో ప్రూవ్ అయింది. ఇప్పటి నుండి ఎవరు కూడా నా పిల్లలను ఒక నేరస్తుడి పిల్లలని చెప్పి మాటలు అనరు అని చెప్పి ప్రమీల వాళ్ళను ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటుంది.
ఆ రోజు రాత్రి చామంతి కోర్టులో ప్రేమ్ వాదించిన విషయాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చిట్టి అప్పుడే చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామ్, దేని గురించి ఆలోచిస్తున్నావు, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావని అంటూ ఉంటే, ఈరోజు ఉదయం ప్రేమ్ బాబు కోర్టులో ఎంత అద్భుతంగా వాదించాడో తెలుసా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా వస్తున్న ప్రేమ్ చాటుగా ఉండి చామంతి మాటలు వింటూ ఉంటాడు. అలా ఆయన కోర్టులో కేసు గెలవగానే ఆయనని గట్టిగా హత్తుకోవాలనిపించింది అని చెప్పి చామంతి తన మనసులో ఉన్న మాటను బయటపెట్టేస్తుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్, ఏంటి చామ్, నన్ను హగ్ చేసుకోవాలని అనిపించిందా? అలా అయితే ఇప్పుడు కూడా హగ్ చేసుకోవచ్చు కదా, నేను రెడీగానే ఉన్నాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. లేదు బాబు, నేను అలా అనలేదు, మెచ్చుకోవాలనిపించింది అన్నాను, హత్తుకోవాలని కాదు అని చెప్పి చామంతి కవర్ చేస్తూ ఉంటే, చిట్టి చామంతి ఇప్పుడు ఏం చెప్పిందిరా అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. హత్తుకోవాలని ఉందని చెప్పింది బాస్ అని చెప్పి చిట్టి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. ఒక్క నిమిషం చామ్, దయచేసి వెళ్ళకు, నీతో చాలా మాట్లాడాలి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఈరోజు నేను కోర్టులో కేసు గెలిచానంటే అది నీ వల్లే, నువ్వే నన్ను దగ్గరుండి కేసు గెలిపించావు. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నాకు నచ్చిన వృత్తిలో ఇలా న్యాయం చేస్తూ దుర్మార్గులకు శిక్ష పడేలాగా చేస్తూ ఉంటే నా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఇకపై నాకు నచ్చిన వృత్తిలోనే నేను కంటిన్యూ అవ్వబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది చామ్ అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామ్, సరే బాబు చాలా లేట్ అయిపోతుంది, నేను వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతి చేతిని పట్టుకుంటాడు. ఒక్క నిమిషం చామ్, అప్పుడే వెళ్ళిపోతావా? నాతో కాసేపు కబుర్లు చెప్పాలని లేదా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చంద్రిక వస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి ఎంతగానో మురిసిపోతూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే హర్ష చంద్రికకు ఎదురుపడతాడు. చంద్రిక, ఎవరున్నారు అక్కడ అని చెప్పి హర్ష తొంగి చూస్తూ ఉంటే ఎవరూ లేరండి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. లేదు లేదు, నువ్వు ఎవరినో చూసి నవ్వుతున్నావు అని చెప్పి హర్ష బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ప్రేమ్ చామంతి చేతికి ముద్దు పెడుతూ కనిపిస్తాడు. ఇక దాంతో హర్ష ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి ప్రేమ్ చామంతి చేతికి ముద్దు పెడుతున్నాడు, కొంపదీసి ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడా అని చెప్పి అంటూ ఉంటే అవునని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. మరైతే వాడు నిషాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాడు అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, ప్రేమ్ ఒప్పుకోలేదండి, అమ్మగారే బలవంతంగా ఒప్పించారు.
చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. చామంతి ప్రేమించినప్పుడు ప్రేమ్ బాబు ఈ ఇంటి వారసుడని తనకు తెలీదు, కేవలం డ్రైవర్ అని మాత్రమే తెలుసు. తనని తాను ప్రేమ్ బాబు డ్రైవర్గా మొదట పరిచయం చేసుకున్నాడు. దాంతో చామంతి తన ప్రేమలో పడిపోయింది. కానీ ఎప్పుడైతే ప్రేమ్ బాబు ఈ ఇంటి వారసుడని తెలిసిందో అప్పుడే తనని దూరం పెట్టడం మొదలుపెట్టిందని చెప్పి జరిగింది మొత్తం కూడా చంద్రిక హర్షవర్ధన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో హర్షవర్ధన్, ఇందులో చామంతి ప్రేమ్ చేసిన తప్పేమీ లేదు చంద్రిక, అయినా ప్రేమకు ఆస్తులు అంతస్తులు చూడడం ఏంటి? నా వరకు ప్రేమకు ఎటువంటి భేదాలు ఉండకూడదు. కాబట్టి వాళ్ళిద్దరినీ ఒకటి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. రమాదేవిని ఎదిరించైనా సరే ప్రేమ్కి చామంతికి నేను పెళ్లి జరిపిస్తాను. అయినా ప్రేమ్ నీ కన్న కొడుకు చంద్రిక, నీ కన్న కొడుకు జీవితానికి సంబంధించిన విషయంలో నువ్వు నిర్ణయం తీసుకోవాలి, అంతేకాని ఆ రమ నిర్ణయం ఏంటి అని చెప్పి హర్ష చంద్రికకు చెబుతూ ఉంటే ఇకప్పుడు హర్ష చెప్పిన మాటలు విని చంద్రిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎక్కడ ప్రేమ్ జీవితం కూడా నాలాగా అవుతుందేమోనని నేను చాలా భయపడిపోయానండి. కానీ మీరు చెప్పే మాటలు వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఎలాగో కలిసి ఉండలేకపోయాము, కనీసం ప్రేమ్ చామంతి అయినా ఇద్దరు చిలక గోరింకల్లాగా అలా జీవితాంతం కలిసి ఉండాలనేది నా కోరిక అని చెప్పి చంద్రిక హర్షవర్ధన్కి చెబుతూ ఉంటే, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ నేను ఒకటి చేస్తాను, వాళ్ళ పెళ్ళి నేను జరిపిస్తానని చెప్పి హర్షవర్ధన్ చంద్రికకి మాటిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.